హలో నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి చిరుతలరామాయణం గద్దెల నీకు ఫోన్ పే అంటే కొట్టేది హ్యాండ్ పే అంటే చేయితోనిచ్చేది అసలు నీకు పైసలు చూడన్నా ఇప్పుడు అరయ్ ఈ అన్యాయం చెట్టు నీళ్లకు బిల్లుగా తర్రబడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టిపిత్తా ఏ ఊకో మాట్లాడమని ఇంటికత్కి ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి సరకు చూపించినట చెప్పినవి గాడిది మూత్రం సాత్రం పైసల్లీ పైసలు అంటే గంతగడే బిల్లు చెట్టు నీడకు బిల్ ఎత్తావాసుక మీద బిల్ ఎత్తేడాడు ఉత్తగా దొరికే నీళ్ల మీద బిల్లు అయితే ఎవడా అడగడు ఈ భూమి మీద అడ్డగోల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే ఎవడా అడగడు నా జాగల నా రేఖల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లబడి తల్లిపైన కాపాడుకుంటూ వచ్చినట్టు కాపాడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్త పుణ్యాన్ని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఆహా ఉసికే ఉత్త దొరికినా అన్ని రకాలు ఉసికే పనిచేది ఇల్లు కట్టడానికి నీళ్లు నిలవకున్నా నీటి గుంటలు ఈ ఆక్సిజన్ అంటవా సరిపోయి దొరకలేదు అట అమ్ముకుంటారు చూసినవా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్ అయితే నువ్వు నా జాగా వాడినవు నీడ వాడినవు సలడి గాలి వాడినవు అందుకే లచ్చ ఆక్సిజన్ వాడినవు ఇక చెప్పు నా తప్ప ఎక్కడిది ఈయన బాగా మీద పసాన నీ అవ నేను దాల్చుకుంటే ఊరంతా చెట్లు పెట్టి అడవి వేసి పారేస్తా అడవి మొలిచిన తర్వాత జంగట్లనే పండు నిన్నే కూడా అతనుడు ఇన్ని రోజులు చెట్లు పెట్ట సాధ కాలేదు కానీ ఇప్పుడు మోతే మాటలు మాట్లాడుతున్నావు కాస్తామి గాడు పెట్టకుంటే ఏంది గ్రామ పంచాయతీలు పెడతారే కదా నువ్వు అంత తీసి మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దా వాటి ఉండరు కదా అవుడు పొద్దుగా లేచి పాశిముఖంతో పళ్ళ పుల్ల కాని మొదటికే ఇతాడు ఇంటికి ఎదురు కాని ఒకడు నా జాగలు ఉండొద్దా అని ఒకడు వైల కట్టెల కాని ఒకడు పొగాక చుట్ల కాని ఒకడు ఇట్లెందుకో అందుకని దొరికిన కాడికి నరుకుంటా పోతా అంటే ఏడుంటే ఉంటాయి సచ్చిపో మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది కాదన్నా దీని అంతటి కారణం ఏమైనా రూబాబునా నేను ఒక్కడే కాదని ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూసుకోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమైనట్టు చెప్తావా నలుగురు చేసిన తప్పక వేసుకుంటున్నావా